పిల్లల ఉజ్వల భవిష్యత్తుకు, పిల్లలు ఐఐటి ఫౌండేషన్కి ఒకే ఒక్క చిరునామా ఖాన్ institue of medi mathematics. ఖాన్ institue of mathematics అనేక సంవత్సరాలుగా కార్పొరేట్ విద్యలో విద్యను బోధించి పిల్లల కోసం ఐఐటి ఫౌండేషన్ స్థాపించిన ఖాన్ సార్ గారి యొక్క మాటలలో ఖాన్ institue ఆఫ్ మ్యాథమెటిక్స్ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం.
నా పేరు పఠాన్ మొహమ్మద్ అహ్మద్ ఖాన్ అండి. నేను విజయవాడ సిద్ధార్థ కాలేజ్లో చదువుకున్నాను, ఎంఎస్సి మ్యాథమెటిక్స్. ఆ, ఇక్కడ ఆ, దాంతో నేను గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాను. పద్దెనిమిది సంవత్సరాలు నేను చాలా కార్పొరేట్ సంస్థల్లో పనిచేశాను. నారాయణ, చైతన్య మరియు ఈ ఎన్ఆర్ఐ లాంటి కార్పొరేట్ సంస్థల్లో నేను చేసే పనిచేసినటువంటి అనుభవం నాకున్నది. కాబట్టి ఈ అనుభవంతో నా దగ్గర వచ్చినటువంటి పిల్లలకి ఐఐటి మెయిన్స్ మ్యాథమెటిక్స్ మరియు ఎయిత్, నైన్త్ క్లాస్ వాళ్ళకి ఐఐటి మ్యాథ్స్ కోచింగ్ ఇవ్వబడును, ఫౌండేషన్ కోచింగ్ ఇవ్వబడును. మళ్ళా గత మరియు గత రెండు సంవత్సరాల నుంచి మా వద్ద షార్ట్ టర్మ్ ఎంసెట్ కోచింగ్ నందు కోచింగ్ ఇస్తూ అద్భుతమైనటువంటి ర్యాంకులు సాధిస్తూ ఉన్నాము. ఈ ర్యాంకులు సాధించడానికి నా విజయానికి కృషి చేసినటువంటి నా తోటి ఉపాధ్యాయులకి నా తరఫున అభినందనలు తెలుపుతూ ఆ, అభినందనలు తెలుపుతున్నాను. మరియు రేపు రాబోయే షార్ట్ టర్మ్ కోచింగ్ నందు కూడా మేము అద్భుతమైనటువంటి రిజల్ట్ సాధిస్తామని చెప్పడానికి గర్విస్తున్నాను.